Records, records, records. ఒక్కసారి రికార్డ్స్ చూసుకో. రికార్డ్స్‌లో నా పేరు ఉండడం కాదు, రికార్డ్ మీదనే నా పేరు అనేది ఉంది. సో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఈ మాట అంటారు. ఒక పది పదిహేను సంవత్సరాలు వెనక్కి వెళ్తే, కానీ ఇప్పుడు రికార్డ్స్ కాదు కదా, దాని దరిదాపులో పవన్ కళ్యాణ్ మూవీ ఏది వెళ్ళలేకపోతుంది. దీనికి రీజన్ కారణం ఏంటి? కామెంట్ చేయండి. అప్పుల్లో అల్లు అర్జున్ గారికి రికార్డ్స్ అనేది లేకుండే. అప్పుడేంది ఒక four to five years back ఒక్క రికార్డ్ కూడా ఆల్ టైమ్ రికార్డ్ లేదు. అయినా సరే ఎన్నో ట్రోల్ చేసారు. ఇప్పుడు పుష్ప టూతో కంపేర్ చేస్తుంటే చాలామంది అయితే నెగిటివిటీగా అయితే మాట్లాడుకుంటున్నారు. సో పర్వాలేదు, పుష్ప పార్ట్ వన్తోనే మన హరిహర వీరమల్లు సినిమాని అయితే కంపారిజన్ అయితే చేద్దాం. నేను ఎందుకు కంపారిజన్ చేస్తున్నా అంటే, ఏ హీరో అయినా సరే, ఏ మూవీ అయినా సరే మన టాలీవుడ్లో ఏది హైయెస్ట్ రికార్డ్ అనేది చూసుకుంటాం. మన తెలుగు స్టేట్లో ఏది హైయెస్ట్, ఇండియా వైజ్గా ఏ సినిమా హైయెస్ట్, వరల్డ్ వైడ్గా మన ఇండియా నుంచి ఏ సినిమా ఎక్కువ కలెక్ట్ చేసింది, ఆ సినిమాతో మనమైతే పోలుస్తాం. ఏ సినిమా అయినా సరే మన టాలీవుడ్ ఉన్న టైర్ వన్ హీరోస్కి, అది కూడా స్టార్ హీరోస్కి మాత్రమే, సీనియర్ హీరోస్కి లేదు, ఇంకా టైట్ హీరోస్కి అయితే లేదు. ఎందుకంటే వాళ్ళు రికార్డ్ పెట్టారు. మన పవన్ కళ్యాణ్ గారు టైర్ వన్ హీరో కాబట్టి నేను తన మూవీని వచ్చేసరికి హరిహర వీరమల్లు సినిమాతో అయితే పోల్చాను. బట్ అదైతే తప్పైంది. సో ఇప్పుడు వచ్చేసరికి హరిహర వీరమల్లు మూవీని ఇంకా పుష్ప పార్ట్ వన్ అయితే కంపారిజన్ వచ్చి తీసుకుందాం. అసలుకి ఈ రెండు సినిమాలు డే వన్ వచ్చేసరికి full negativity. Pushpa part one after corona తర్వాత వచ్చి ఏ లెవెల్లో నెగిటివిటీ సంపాదించుకుందో నాకన్నా మీకే బాగా తెలుసు. అది కూడా కరోనా తర్వాత వచ్చింది. హరిహర వీరమల్లు మంచి డేట్ తీసుకొని ఫైవ్ ఇయర్స్ అయింది టైం, అయినా సరే మంచి యావరేజ్ టాక్ ఇచ్చింది. పుష్ప పార్ట్ వన్కి హరిహర వీరమల్లు మూవీకి రెండు మూవీస్కి average to below average talk వచ్చింది. ఇదైతే మీరైతే గమనించాలి. అది కూడా ఇక్కడ మనం మెచ్చుకోవాల్సింది పుష్ప పార్ట్ వన్కి, ఎందుకంటే కరోనా తర్వాత అసలుకి థియేటర్కి రావడం, అల్లు అర్జున్ గారు ఆడియన్స్ని ఇలా లాక్కోవాలంటే ఇంపాసిబుల్. అర్థమవుతుందా మీకు ఒక్కసారి? సో ఇప్పుడు డే వన్ వచ్చేసరికి పుష్ప పార్ట్ వన్ వచ్చేసరికి మన ప్రొడ్యూసర్ అంటే మనకి డిస్ట్రిబ్యూటర్ కావచ్చు, ఇంకా ఫ్యాన్స్ కోసం ఎక్కువ కలెక్షన్ అయితే పడతారు, దానికోసం కాదు. సో రియల్గా మాట్లాడుకుందాం. Pushpa part one day one world వైడ్గా చెప్పేస్తున్నా అరవై ఐదు కోట్ల గ్రాస్. అది హరిహర వీరమల్లు వచ్చేసరికి అరవై కోట్ల గ్రాస్ మాత్రమే కలెక్ట్ చేసింది. ఆ మూవీకి ఈ మూవీకి ఒకసారి డిఫరెంట్ చూసుకుని, ఆ సినిమా వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చింది, ఈ సినిమా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చింది. ప్రజెంట్ ఆ బుకింగ్ కూడా అసలు నెక్స్ట్ లెవెల్లో జరగాలి. ఇక్కడ పుష్ప పార్ట్ వన్ని గెలిచింది, ఒప్పుకుంటారా? ఇంకా నెక్స్ట్ డే టూ వచ్చేసరికి Pushpa part two sorry part one part one వచ్చేసరికి డే టూ కలెక్షన్ నలభై కోట్ల గ్రాస్. అదే హరిహర వీరమల్లు వచ్చేసరికి ఇరవై కోట్ల గ్రాస్. అర్థం చేసుకోండి, అర్థమవుతుందా? త్రీ డేస్ గాను పుష్ప పార్ట్ వన్ వంద కోట్ల గ్రాస్ దాటి వెళ్ళిపోయింది. హరిహర వీరమల్లు తొంభై ఐదు కోట్ల గ్రాస్ దగ్గరనే ఆగిపోయింది. అర్థం చేసుకోండి, కంపారిజన్ చేసిన ఇక్కడ పుష్ప పార్ట్ వన్ గెలుస్తుంది. ఇంకా నార్త్ అయితే ఫస్ట్ డే అంత జోరైతే చూపేయలేదు, కానీ ఒక థర్డ్ డే నుంచి ఫోర్త్ డే నుంచి అస్సలకి ఏ లెవెల్‌లో కలెక్షన్ వచ్చిందంటే డే వన్ కన్నా డే టూ ఎక్కువ, డే టూ కన్నా డే త్రీ ఎక్కువ, డే త్రీ కన్నా డే ఫోర్ ఎక్కువ, డే ఫోర్ కన్నా డే ఫైవ్ ఎక్కువ. అలా కలెక్షన్ అయితే పుష్ప పార్ట్ వన్‌కి అయితే హిందీలో రావడం జరిగింది. ఇప్పుడు వచ్చేసరికి హరిహర వీరమల్లు సినిమాని మన నార్త్ నుంచి అయితే తీసేస్తున్నారు. ఎందుకంటే అక్కడ సయ్యారా అనే ఒక మూవీ ఆడుతుంది. నెక్స్ట్ లెవెల్ అయితే ఆడుతుంది అని చెప్పొచ్చు. కలెక్షన్ నెక్స్ట్ లెవెల్‌లో వస్తుంది కాబట్టి ఈ సినిమాని అయితే తీసేస్తున్నారు. ఒక్కసారి మీరైతే చెక్ చేసుకోవచ్చు బాలీవుడ్ థియేటర్ దగ్గర అసలు తీసేసి కొత్త సినిమాలు కూడా రిలీజ్ అవుతుందంట బాలీవుడ్ నుంచి. అందుకోసం మన హరిహర వీరమల్లు అయితే రిలీజ్ చేయట్లే. అంటే చేసిర్రు కానీ ఇప్పుడైతే తీసేసిర్రు. ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా అయితే పెద్ద డిజాస్టర్ అయితే అవబోతుంది. పక్కా నో డౌట్ అని చెప్పొచ్చు. ఓజీ మూవీతో కంబ్యాక్ ఇస్తారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వెయిట్ చేయండి. సో అది మరి పుష్ప పార్ట్ తోనే కంపారిజన్ పార్ట్ వన్ తోనే హరిహర వీరమల్లు సినిమాని అయితే కంపారిజన్ చేశా. సో మరి అది హరిహర వీరమల్లు సినిమా ఇంకా ఈ సినిమా హిట్ అవ్వాలంటే ఇంకా ఈ సినిమా అరవై ఐదు కోట్ల గ్రాస్ షేర్, సారీ గ్రాస్ కాదు షేర్ కలెక్ట్ చేయాలి. కలెక్ట్ చేస్తుందా లేదా డెఫినెట్గా కామెంట్ చేయండి. నేనైతే ఇంపాసిబుల్ అయితే అనుకుంటున్నా. సో మరి అది పార్ట్ వన్కి మన హరిహర వీరమల్లుకి కంపారిజన్. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది జెన్యున్గా అయితే కామెంట్ చేయండి. ఈసారి అయితే రికార్డ్ పెట్టలేకపోయినాం, ఈసారితో వంద కోట్ల గ్రాస్ కొట్టలేకపోయినా కానీ ఓజీ సినిమాతో పక్కా మన పీకే గారు అయితే సాధిస్తారు. సో ఇది వీడియో. వీడియో మీకు నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరైతే ఓకే బాయ్.